శ్రీ నారాయణ స్వామి గారు శాలువా కప్పుతారు. మురళీ కొమరగిరి గారు పూలదండ వేస్తారు. తట్టా శ్రీనివాస్ చక్రవర్తి గారు తలపాగాతో సత్కరిస్తారు. నిడుమోలు మూర్తి గారు సన్మాన పత్రం అందజేస్తారు. సన్మాన పత్రాన్ని Delhi University professor doctor Elchuri Muralidhar Rao గారు desikachari గారి మీద మిక్కిలి అభిమానంతో రాసి పంపిన సన్మాన పత్రాన్ని మనకి శ్రీమతి మధుబాల గరవది గారు చదివి వినిపిస్తారు.
సభకు నమస్కారం. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. పూజ్యోత్తమస్తులు, మహావిద్వాంసులు, ఆచార్యేంద్రులు, విద్వత్ కవీశ్వర పంక్తి పావనులు, చరితార్థ జీవనులు, ఆదర్శ ఋషికల్పులు శ్రీ కళాపూర్ణ శ్రీ తిరుమల కృష్ణదేశికాచార్య గురుదేవులకు Telugu Vahini భక్తిపూర్వకంగా నిర్వహించు గురు పూజ సువర్ణ గండ పెండేర సత్కార మహోత్సవం. శ్రీమత్ తిరుమల వంశ దివ్య కలసీ సింధో సుధాధీదితే నానా కావ్య విచక్షణశ్చ సుమనస్సైలింగ భాషాకవేః స్వీయోత్కృష్ట కృతి ప్రభూత యశసా శ్రీపాదయో సన్నిధౌ ఆనందోక్తిర్మమ పండితాజ్ఞా విదూషో భూయాస్ దేయం బుధే. నానాశాస్త్ర పయోధిమందజనితం జ్ఞానామృతం పాయనన్ సూరీనామపి రంజయన్ నవనవైః లేఖశ్చ చేతో ముహుః స్వాధ్యాయాధర దీక్షితోన్ విదూషాం బృందైః విరారాధితో శ్రీమత్తిరుమల కృష్ణదేశికాబుధో జీవ్యాత్ సమానం శతం.
పలుకులు భావముల్ మధుర భంగిమ జొప్పడ సత్యవస్తుతా కలిత కళాస్వరూపము ప్రశస్త రసధ్వని చార్వలంకృతులు లలిత గుణంబులు మెరయ లక్షణ లక్షిత కావ్య భవ్యమౌ చరిత సరస్వతీ కృతి విశాల జగత్ పరమేష్టి కంజరులు. అమృతవాహిని మీ కవిత్వము నితాంత భక్తి పూర్ణము లోక పావనము మనము మీ దయాంబోధి నూలలాడి మాదు జన్మ ధన్యతనుగాంచె చరితార్థకమగుగాక. శృతులన్నేర్చి పరాపర కృత మహాస్తోమములన్నేర్పి పెన్గతులన్ పేర్చి మహాంధ్ర లేఖనా కళా నవ్యాత్వముల్ తీర్చి సత్కృతులన్ గూర్చి పురస్కృతులు గొనిన వ్యాఖ్యేయ ప్రభావాద్యులం చితులన్ చేర్చి మనోవేశముల నర్పింపగలయన్ మిము. సకల శాస్త్ర రహస్య సారాభూత విశిష్ట పరమధ్వర పరమధర్మ స్వరూపురజ్ఞులంచు శృతి పుతార్పిత సుధాస్తోత్ర పరిపాక గాంధర్వ విద్యా సగంధులంచు అసమాన రసభావన సమాన మహనీయ సాహితీ మర్మ విజ్ఞాతలంచు సృష్టి కేలి తిరస్కృత చతుర్ముఖ వినీంద్ర కళా ప్రపంచ నిర్మాతలంచు సద్గురువులంచు శిష్య వత్సలులటంచు ప్రజ్ఞలాఖిల పంక్తి పావనలటంచు శ్రద్ధధానులమై మీకు అర్పణ చేయు చిన్ని కానుక కరము వాటిల్లుగాక. పెద్దలు మీ సదృక్షులిక పృథ్వీని లేరను పేర్మి పెంపునను ముద్దుగా గండపెండేరియమును కొనుడంచు బహూకరింపగా ఒద్దిక బేతవోలు విధోత్తములు అర్మిలి నేకుదెంచి హృదయ దయమేర చేకుని సదా మము నెమ్మి అనుగ్రహింపుడి. శ్రీరస్తు మీరు శ్రీకారము చుట్టి చేపట్టినట్టి మేలు పనులకెల్లా శుభమస్తు మీకు సంపో సంశోభితాత్మునిగా దీవెనలోసిన గురుజనులకెల్లా సౌభాగ్యమస్తు మీ సర్వస్వమై మేము వెన్నంటి నడిచిన అన్నువరకు అభ్యుదయోస్తు మీ మీ అన్వయమునకెల్లా శిష్యానికెల్లా ఆశ్రితులకెల్లా పఠితకు మండలిక ఆనందిగాక జగతి మీ కీర్తి వెలుగొందు శాశ్వతముగా గండ పెండేర మండిత పండితార్య సాధుచర్య దేశికాచార్యవర్య ఆయురారోగ్య భోగ భాగ్యములతోడ నిండు నూరేళ్లు చల్లగా నుండి మీరు భారతీ నిత్య సేవానుభావులగుచు telugu లెంకనాశీర్వదింపుడయ్యా. ఈ పద్య రచన శ్రీ ఏల్చూరి మురళీధరరావు.
ధన్యవాదాలు మధుబాల గారు. చూశారు కదా ఎంత అందంగా రాశారో ఏల్చూరి మురళీధరరావు గారు. ఎందుకంటే మన కృష్ణదేశికాచార్య గారిది అంత అందమైన వ్యక్తిత్వం కూడా కాబట్టి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇవాళ మన కీనోట్ స్పీకర్ శ్రీ పాలడుగు శ్రీచరణ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.